మొదటి వీడియోలో త్యాగనిరతి పాఠానికి సంబంధించి దాని యొక్క ఇతివృత్తం ఏంటిది, ప్రక్రియ ఏంటిది, కవి పరిచయం గురించి మనము తెలుసుకుని ఉన్నాము. పాఠం యొక్క ఉద్దేశము, పాఠం యొక్క భూమిక తెలుసుకుని ఉన్నాము. ఈ వీడియోలో మనము మిగతా పాఠాన్ని చూసుకుందాం.
మొదటి పద్యం వచ్చేసి ఆట వెలదిది. ఓకేనమ్మా. ఎప్పుడైతే పావురానికి అభయం ఇచ్చాడో డేగ రూపంలో ఉన్నటువంటి ఇంద్రుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఏమని అంటూ ఉన్నాడు? నిన్ను సత్య ధర్మ నిర్మలుగా విందు నట్టి నీకు బాడి అయ్యా, ఇప్పుడది బుభుక్షితుండనయ్యున్న నాకు నాహార విఘ్నమిటలాచరింప. అంటే ఇక్కడ మామూలుగా ఒకసారి చదువుదాం. నిన్ను సత్య ధర్మ నిర్మలుగా విందు నట్టి నీకు బాడి అయ్యా, ఇప్పుడు అతి బుభిక్షుతుండనయ్యున్న నాకు నాహార విఘ్నమిటలాచరింప. అంటే ఇక్కడ మనం అర్థమైనట్లయితే, ఆలోచించినట్లయితే, నీకు బాడి అయ్యా అంటే నీకు పాడి అయ్యా అంటే, పాడి అయ్యా అంటే న్యాయమేనా అని అర్థం. నీకు న్యాయమేనా అని అడుగుతుండు. ఓకేనా? నీకు న్యాయమేనా అని అడుగుతుండు. ఏంటిది ఈ న్యాయమేనా అంటే, నిన్ను ఓ రాజా, ఓ చక్రవర్తి గారు, నిన్ను సత్య అంటే సత్యవంతుడుగాను, ధర్మ అంటే ధర్మవంతుడిగాను, నిర్మలుగా అంటే నిర్మలమైనటువంటి మనస్సు కలిగిన వాడవు. నిర్మలము అంటే చలనము లేనటువంటిది, నిర్మలమైనది. అయితే ఇప్పుడు ఏనకేందయ్యా అంటే ఎటువంటి కలంకము లేనివాడు అని అర్థం నిర్మలుడు అంటే. ఓకేనా? నిన్ను సత్యవంతుడుగాను ధర్మవంతుడుగాను కలంకము లేనివంటి వాడవుగాను నేను విన్నాను. అట్టి నీకు, అట్టి నీకు అంటే అలాంటి నీకు పాడి అయ్యా న్యాయమేనా? ఏంటిది ఆ న్యాయమేనా అంటే, ఇప్పుడు ఈ సమయంబున అతి అంటే చాలా, బుభిక్షితుండనై ఆకలితో, ఆకలి వేదనతో ఉన్న నాకు నా యొక్క ఆహార అంటే ఆహారము, విఘ్నమిటులాచరింప అంటే విఘ్నము అంటే ఆటంకము, విఘ్నము అంటే ఆటంకము, మిటుల ఆచరింప ఈ విధముగా చేయుట అంటే నిన్ను నేను సత్యవంతుడవు, ధర్మవంతుడవు, కలంకము లేనివాడిగా విన్నాను. నా ఆహారాన్ని నీవు ఆటంకపరుస్తూ ఉన్నావు, ఇది నీకు న్యాయమేనా అడుగుతుంది. అడిగిన తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళీ ఏమంటుందయ్యా అంటే, సర్వభూతంబులు నాహారంబున జీవించి వర్ధిల్లు నిధి నాకు భక్ష్యంబుగాని నాడు బుభుక్షావేదనం చేసి ప్రాణవియోగంబగు నట్లైన నా పుత్రులు భార్యయు జీవింపనేర రొక్క కపోతంబు రక్షించి పెక్కు జీవులకు హింస చేయుట ధర్మ విరోధంబు. ఇది వచనపాదం అన్నమాట. ఇక్కడ ఏమంటుందంటే మళ్ళీ ఒకసారి చదువుదాము. సర్వభూతంబులు ఆహారంబున జీవించి వర్ధిల్లు నిధి నాకు భక్ష్యంబుగాని నాడు బుభుక్షావేదనం చేసి ప్రాణవియోగంబగు నట్లైన నా పుత్రులు భార్యయు జీవింపనేర రొక్క కపోతంబు రక్షించి పెక్కుజీవులకు హింస చేయుట ధర్మ విరోధంబు. అంటే సర్వభూతంబులు అంటే అన్ని ప్రాణులు, సర్వము అంటే అంతటా అన్ని అనర్థము, భూతంబులు ప్రాణులు, ఆహారంబున జీవించి వర్ధిల్లు, ఆహారము చేతనే బ్రతుకుతాయి, వృద్ధి చెందుతాయి. ఇది నాకు, ఇది ఏది, ఇది అంటే ఈ పావురము నాకు భక్ష్యంబు ఆహారము కాని నాడు, కాని నాడు అంటే రోజు కాదు ఎడల, ఇది నాకు ఆహారము కాని ఎడల బుభుక్షావేదనం చేసి అంటే ఆకలి బాధ చేత, ఆకలి చేత వేదన పొందినవాడనై ప్రాణవియోగంబగు, ప్రాణవియోగంబగు అంటే ప్రాణము విడవబడతాను అంటే ప్రాణాలను కోల్పోతాను. అట్లయినా ఆ విధంగా జరిగినట్లయితే నా పుత్రులు భార్యయు జీవింపనేరా అంటే జీవింపలేరు. ఎవరు? భార్య పుత్రులు. ఒక్క కపోతంబు ఒక్క పావురాన్ని రక్షించి పెక్కు జీవులకు, అనేక జీవులకు అంటే మా కుటుంబానికి హింస చేయుట ధర్మ విరోధంబు. హింస అంటే హాని లేదా కీడు, హాని చేయుట అంటే మేము చచ్చిపోతాం కదా, ధర్మ విరోధంబు అది ధర్మానికే విరోధము అని చెప్తా ఉంది. ఏం చెబుతుంది ఇక్కడ? అన్ని ప్రాణులు కూడా ఆహారం మూలంగానే బ్రతుకుతూ వృద్ధి పొందుతాయి. ఈ పావురం నాకు ఆహారం కాకపోతే ఆకలి బాధతో నా ప్రాణాలు పోతాయి. అట్లయితే నా పిల్లలు భార్య కూడా బతుకజాలరు. ఒక్క పావురాన్ని కాపాడి ఇన్ని ప్రాణులను హింసించడం ధర్మానికి వ్యతిరేకమే కదా అని అడుగుతా ఉన్నదన్నమాట. అని తర్వాత మళ్ళా ఏమంటా ఉందా అంటే, ఓకే, ఇది కంద పద్యం. ఇలా అని మళ్ళా ఏమంటా ఉందా అంటే, ధర్మజ్ఞులైన పురుషులు ధర్మమునకు బాధ చేయు ధర్మమునైనన్ ధర్మముగా మది దలపరు ధర్మవు సర్వంబునకు హితంబుగ వలయున్. మూడవ పద్యము. ఇక్కడ స్టార్ ఉంది కాబట్టి ఇది మనకి ఇంపార్టెంట్ అమ్మ, ముఖ్యమైనటువంటి పద్యము. దీన్ని మనము కంఠస్థము కూడా చేయాలి. ధర్మజ్ఞులైన పురుషులు ధర్మువునకు బాధ చేయు ధర్మువునైనన్ ధర్మముగా మది దలపరు ధర్మువు సర్వంబునకు హితంబుగ వలయున్. అంటే ధర్మజ్ఞులైన పురుషులు, పురుషులు అంటే ఇక్కడ మగవారు అని కాదమ్మా, తెలిసిన వారు, జనము, జనులు అని అర్థం. ధర్మజ్ఞులైన వారు, ధర్మము తెలిసిన వారు, ధర్మజ్ఞులైన పురుషులు అంటే ధర్మము ఎరిగిన వారు, ధర్మము చేసేవారు, ధర్మము తెలిసిన వారు. ధర్మువునకు బాధ చేయు ధర్మువునైనన్, ధర్మానికి కీడు చేసేటటువంటి ధర్మాన్నైనా, అంటే ధర్మాన్ని పాడు చేసేటటువంటి ధర్మాన్నైనా, ధర్మానికి ఇబ్బంది కలిగించేటటువంటి ధర్మాన్నైనా ధర్మముగా మదిదలపరు. ధర్మం గురించి తెలిసిన వాళ్ళు ధర్మానికి చెడు జరిగే ధర్మాన్నైనా ధర్మముగా మదిదలపరు. ధర్మువు సర్వంబునకు హితంబుగా వలయున్. ధర్మువు అంటే ధర్మము. ఇక్కడ 3 సార్లు ధర్మువు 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 అని వచ్చింది. ధర్మము అంటే ధర్మము. ధర్మము సర్వంబునకు హితంబుగా వలయున్. సర్వంబు అంటే అన్ని ప్రాణులకు, అన్నింటికి అని అర్థము. ధర్మము అనేది అన్నిటికీ హితంబుగా వలయున్. హితము అంటే మేలు, మేలు చేసేదిగా ఉండాలి. ఓకేనా? అంటే ధర్మము ఎరిగినటువంటి వారు ధర్మానికి కీడు జరిగేటటువంటిది, ధర్మానికి ఆపద జరిగేటటువంటిది, ధర్మానికి ఆటంకం కలిగేటటువంటిది ఏదైనా ధర్మంగా భావించరు వాళ్ళ మనసున. ఈ ధర్మాన్ని కూడా ధర్మంగా భావించరు అంటే అధర్మంగానే భావిస్తారు. అంటే ఇది నువ్వు చేసేది అధర్మమే. ఎందుకని అధర్మం అయ్యా అంటే ధర్మము సర్వంభున హితంబుగా వలయున్. ధర్మము అనేది అందరికీ మేలు చేయగలిగేదిగా ఉండాలి. కానీ నువ్వు చేసే ధర్మం ఎలా ఉందయ్యా అంటే పావురానికి మేలు చేస్తున్నావు, మా యొక్క కుటుంబానికి ఆపద తెస్తూ ఉన్నావు, కీడు చేస్తూ ఉన్నావు. మరి అదెట్ల ధర్మం అయ్యా? అది ధర్మజ్ఞులైన ఎవరు కూడా దాన్ని ధర్మం అని తలంచరు కదా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలా అని మరలా ఏమంటుందయ్యా అంటే, ఇక్కపోతంబు నాకు వేదవిహితంబైన ఆహారంబు సేనా కపోతాన్ ఖాదయంతి అను వేదవచనంబు గలదు. కావున దీని నాకు ఆహారంబుగా నిమ్మనిన దానికి శివి ఇట్లనియే.
అలా ఇది అధర్మమే కదా, ఇది ఎట్లా ధర్మం అవుతుంది అని అన్న తర్వాత ఈ కపోతంబు అంటే ఈ కపోతము అంటే ఈ పావురము నాకు వేద విహితంబైన ఆహారంబు అంటే వేదాలలోనే నాకు దీన్ని ఆహారముగా వర్ణించడం జరిగింది, రాయడం జరిగింది. వేద విహితంబైన అంటే వేదాల నుండే ఇది నాకు ఆహారం అని వచ్చింది, నీకు తెలియదా? అయితే చెప్తాను విను. సేనా కపోతాన్ కాదయంతి, సేనా అంటే డేగలు, కపోతాన్ పావురాలను, కాదయంతి తింటాయి అను వేదవచనంబు కలదు, వేదాలలో ఒక వచనము కలదు. కావున దీని నాకు ఆహారముగా ఇమ్మనినా అంటే ఇమ్మన్నాడు. ఈ వేదాలలోనే ఉంది మహారాజా, ఏంటంటే ఈ డేగలు పావురాలను తింటాయి అని వేదాలలోనే రాసి ఉంది. కాబట్టి ఈ పావురము నాకు వేదాల నుంచి కూడా నాకు ఇది ఆహారమే, వేదాల నుంచి కూడా. కానీ ఇప్పుడు నేను వేటాడుకొని సంపాదించుకున్న నా ఆహారమే, ఎడిదిరిగైనా సరే ఇది నాకు ఇవ్వాల్సిందే. కాబట్టి నా ఆహారాన్ని నాకు ఇమ్మంటే దానికి శిబి ఎట్లనియే. ఆ విధముగా డేగ రూపంలో ఉన్నటువంటి ఇంద్రుడు మాట్లాడినప్పుడు ఈ యొక్క శిబి ఇట్లా అంటూ ఉన్నాడు, ఇట్లనియే. ఇది తేటగీతి, మరి స్టార్ ఉంది కాబట్టి ముఖ్యమైనటువంటి పద్యము కంఠస్థం చేయవలసింది. ప్రాణభయమున వచ్చి ఇప్పక్షి నన్ను నాశ్రయించే నాశ్రితునెట్టి యధముడైన విడువడని నను నేనెట్లు విడుతు దీని నాశ్రిత త్యాగమిది ధర్మువగునే చెప్పుమా. ఓకే, ధర్మం కాదని చెబుతున్నావు కరెక్టే, కానీ ఇప్పుడు ఏమంటున్నాడయ్యా అంటే శిబి చక్రవర్తి, ప్రాణభయమున వచ్చి ఈ పక్షి అంటే ప్రాణభయముతో వచ్చి ఈ పక్షి అంటే ఈ పావురము నన్ను ఆశ్రయించి శరణు వేడింది. కాబట్టి నాశ్రితునెట్టి అంటే ఆశ్రితుడైనటువంటి వాణ్ణి ఎట్టి అధముడైనను, ఇక్కడ అధముడు అంటే తక్కువవాడు అని, మూర్ఖుడు అని, అధముడైన అంటే ఎలాంటి అధముడు అంటే తక్కువైనటువంటి వాడు, మూర్ఖుడు, నీచుడు అని అర్థాలు వస్తాయి. అధముడు అంటే ఎటువంటి నీచుడైనా విడువడు, విడువడు అనినా మరి నేనెట్లు అంటే విడువడు కాబట్టి మరి నేనెట్లు విడుతు దీన్ని, ఈ పావురాన్ని నేనెలా విడిచిపెడతాను? అన్నీ తెలిసినటువంటి నేను, ధర్మమును ఆచరించేటటువంటి నేను మరి ఆశ్రితుని త్యాగమిది ధర్మువగునే. ఆశ్రిత అంటే ఆశ్రయించినటువంటి వాణ్ణి, త్యాగమిది త్యాగము అంటే విడిచిపెట్టడము, త్యాగం అంటే విడిచిపెట్టడము, ఇది ధర్మువగునే ధర్మం అవుతుందా చెప్పుమా, చెప్పుమా అంటే నువ్వే చెప్పు. మరి ఆశ్రయించిన వాడిని, ఇప్పుడు దీని అర్థం ఏంటంటే ప్రాణభయము చేత వచ్చి ఈ పక్షి నన్ను ఆశ్రయించి శరణు వేడింది. ఇలా ఆశ్రయించిన వారిని నీచుడు, ఎంతటి నీచుడైనా విడిచిపెట్టడు. అలాంటిది ధర్మాన్ని ఎరిగినటువంటి నేను దీన్ని ఎలా విడిచిపెడతాను? నువ్వే చెప్పుమా, నువ్వే చెప్పు. నువ్వే అంటున్నావు కదా మరి ఇది ధర్మం కాదని, మరి ఇది ఎలా ధర్మం నువ్వే చెప్పు
అని అన్నాడు. ఇంతటితో త్యాగనిరతి పాఠంలోని మొదటి భాగము అయిపోయింది. రెండవ భాగమును మరొక వీడియోలో చెప్పుకుందాం.